నెక్స్ట్ ప్రోమోలో అతిథి అర్జున్ ప్రసాద్ కి ఫోన్ చేసి హాస్పిటల్ వచ్చి నా మీద లేనిపోని ప్రేమ అంతా ఒలకపోసి నాకేదో హెల్ప్ చేస్తానని చెప్పి వెళ్ళారు కదా, నిజంగా సాయం చేస్తారా అని అడుగుతూ ఉంటుంది. ఇక సుభద్ర, చెప్పు అతిథి, మా నుంచి నీకేం సాయం కావాలి అని అడుగుతూ ఉంటుంది. మీరు అహల్యని తీసుకుని హాస్పిటల్కి రండి అని అతిథి చెప్పగానే ఎందుకు అని అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అహల్య ప్రెగ్నెంటో కాదో నాకు తెలియాలి అని అతిథి చెప్పగానే వెంటనే అర్జున్ ప్రసాద్, సుభద్ర ఇద్దరు అహల్య దగ్గరికి వెళ్ళి, అమ్మ అహల్య, మనం ఒకసారి హాస్పిటల్ కి వెళ్దామా అని సుభద్ర అడగగానే అహల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హాస్పిటల్ కా, ఎందుకండి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, అతిథి నిన్ను ఒకసారి చెకప్ చేయాలి అంటుంది అని అర్జున్ ప్రసాద్ చెప్పగానే ఇక అహల్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే అర్జున్ ప్రసాద్, సుభద్ర ఇద్దరు కలిసి కార్ లో అహల్యని హాస్పిటల్ తీసుకుని వెళ్తూ ఉంటారు. అహల్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో గౌతమ్ అర్జున్ ప్రసాద్ కి ఫోన్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా గౌతమ్ అని అడగగానే, నాన్న ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటాడు. నేను మీ అమ్మ అహల్యను హాస్పిటల్ తీసుకెళ్తున్నాం అని చెప్పగానే ఎందుకు నాన్న అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. అహల్య ప్రెగ్నెంటో కాదో అని అతిథి కన్ఫర్మ్ చేసుకుంటుందంట అని అర్జున్ ప్రసాద్ చెప్పగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు అతిథి అహల్యని చెక్ చేస్తే తనకి థర్డ్ మంత్ కాదు ఫోర్త్ మంత్ అని తెలిసిపోతుంది అని అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి గౌతమ్ అహల్యని అతిథి చెక్ చేయకుండా ఎలా అడ్డుకుంటాడో నెక్స్ట్ స్టెప్స్ ఎలా తెలుసుకుందాం ఫ్రెండ్స్.